మనకు గొప్ప ప్రధాన యాజకుడిగా భూమి మీదకి వచ్చిన యేసుప్రభు వారు పాత నిబంధనలో ప్రధాన యాజకులు ఎట్లయితే వారి పరిచర్యను మొదలు పెడతారో అలాగే యేసుప్రభు వారు కూడా మొదలుపెట్టారు. పాత నిబంధనలోని ప్రధాన యాజకులు మొట్టమొదటిగా నీళ్లతో తమ దేహమును కడుక్కుని ప్రతిష్ఠిత వస్త్రములు ధరించుకుని అప్పుడు పరిశుద్ధ స్థలంలోనికి ప్రవేశించేవారు. అలాగే యేసుప్రభు వారు కూడా బాప్తిస్మను స్నానం ద్వారా తన పరిచర్యను మొదలుపెట్టారు. దేవుని మాటే నీతి గనుక యేసుప్రభు వారు బాప్తిస్మిచ్చి యోహానుతో నీతి యావత్తు ఇలాగు నెరవేర్చడం మనకు తగియున్నది అని అంటారు. ప్రత్యక్షపు గుడారంలోని ప్రతి వస్తువు యేసుప్రభు వారిని వారి పరిచర్యను సూచిస్తుంది. సమస్తమును ఆయన శరీరమందు నెరవేరుస్తూ విధిరూపకమైన ఆజ్ఞలు గల ధర్మశాస్త్రమును తన శరీరమందు కొట్టివేయుట చేత మధ్య గోడను పడగొట్టారు. విధిరూపకమైన ఆజ్ఞలు గల ధర్మశాస్త్రం అంతా క్రీస్తు శరీరమందు నెరవేర్చబడింది కాబట్టి వాటిని ఇక మీదట మనం ఆచరించవలసిన పని లేదు. కానీ నైతికపరమైన మిగతా ధర్మశాస్త్రం అంతటిని యేసుప్రభు వారు కొండ మీద ప్రసంగంలో ప్రస్తావించారు. దాని ప్రకారమే మనం జీవించాలని.